నెల్లూరు జిల్లా పొదలకూరు సంగం రోడ్ సెంటర్లో ఉన్న దామోదర్ పెట్రోల్ బంక్ ను లీగల్ మెట్రాలజీ శాఖ అధికారులు సీజ్ చేశారు. బంక్పై వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. తనిఖీల్లో పెట్రోల్, డీజిల్ కొలతల్లో తేడా ఉన్నట్టు గుర్తించడంతో లీగల్ మెట్రాలజీ అధికారి ఐజాక్ బంకును తక్షణమే సీజ్ చేశారు. వినియోగదారులు తక్కువ ఇంధనం అందుతున్నట్లు ఫిర్యాదు చేయడంతో అధికారులు స్పందించి ప్రత్యేక దళంతో బంక్ వద్ద ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. మెట్రాలజీ అధికారులు ప్రతి నాజిల్ను చెక్ చేసి కొలతల్లో తేడా ఉన్నట్లు నిర్ధారించారు. అధికారి ఐజాక్ మాట్లాడుతూ, కొలతల్లో ఏవైనా అవకతవకలుంటే వాటిని తీవ్రంగా తీసుకుంటామని, వినియోగదారులను మోసం చేసే బంకులపై కఠిన చర్యలు కొనసాగుతాయని హెచ్చరించారు. అంతేకాకుండా ప్రజలు కూడా ఇంధనం తీసుకునే సమయంలో కొలతలను గమనించాలని, అనుమానం ఉంటే వెంటనే లీగల్ మెట్రాలజీ శాఖకు ఫిర్యాదు చేయాలని సూచించారు.
రౌండ్ రౌండ్. వీడియో రాలేదు నాకు దగ్గర. వీడియో రాలేదు నాకు దగ్గర. వీడియో రాలేదు నాకు దగ్గర.
మా పేరు Isaac, Deputy Controller, Legal Metrology, Nellore. ఈ రోజున ఇక్కడ పొదలకూరులో ఉన్నటువంటి ఈఎన్ దామోదర్ అనే హెచ్పిసిఎల్ పెట్రోల్ బంక్ సంబంధించి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని సివిల్ సప్లైస్ ఆఫీసర్స్ అలాగే లీగల్ మెట్రాలజీ ఆఫీసర్స్ కూడా వచ్చినాము. ఇక్కడ మేము ఇన్స్పెక్షన్ చేసిన దాంట్లో మా ఫైండింగ్స్ ఏంటంటే, ఒక నాలుగు పెట్రోల్ నాజిల్స్ ఉన్నాయి, నాలుగు పెట్రోల్ డీజిల్ నాజిల్స్ ఉన్నాయి. నాలుగు పెట్రోల్ నాజిల్స్ కూడా మన చట్టం ఏదైతే మన టాలరెన్స్ అనుమతించిందో దానికంటే ఎక్కువగా one twenty M L per five litre కి షార్ట్ రావడం గుర్తించడం జరిగింది. ఏ నాజిల్స్ అయితే షార్ట్ వచ్చినాయో వాటిని లీగల్ మెట్రాలజీ చట్టం ప్రకారము ఆపరేషన్ స్టాప్ చేసేసి కేసు అయితే బుక్ చేయడం జరిగిందండి.
Thank you.